స్టార్ మా ఛానల్లో ప్రచారమైన karthikadeepam serial గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. karthikadeepam serial మళ్ళీ కలుద్దాం అంటూ ఎండ్ చేసేశారు. అయితే స్టార్ మా ఛానల్ వారు karthikadeepam2 ప్రోమోని రిలీజ్ చేసింది. తెలుగు లోగిల్లో మరువని కథ కొత్త వెలుగులతో మళ్ళీ వస్తుంది. karthikadeepam ఇది నవ వసంతం అంటూ కొత్త ప్రోమోని రిలీజ్ చేసింది. అయితే ఈ ప్రోమో అందరినీ బాగా ఆకట్టుకుంది. karthikadeepam1 serial లాగే టీఆర్పీ రేటింగ్ని బద్దలుగొట్టబోతుంది. తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేకే ఈ karthikadeepampart2 serial కొత్త స్టోరీ లైన్తో డిఫరెంట్గా రాబోతుంది. అయితే karthikadeepampart2 కూడా 7:30కి ప్రచారం చేసే అవకాశం ఉంది. అలానే మార్చ్ సెకండ్ వీక్ నుంచి ఈ సీరియల్ ప్రచారం కాబోతుండడంతో karthikadeepam ఫ్యాన్స్ అందరూ చాలా ఖుషి అయిపోతున్నారు. మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి. అయితే సీరియల్ ప్రోమో రిలీజ్ అయినప్పటి నుంచి క్యారెక్టర్స్ ఎవరు ఉంటారా అంటూ karthikadeepam ఫ్యాన్స్ అందరూ షేర్ చేస్తున్నారు. మెయిన్ లీడ్స్లో అయితే premivishwanath, nirupamparitala తప్పకుండా ఉంటారు. మోనిత క్యారెక్టర్ను కూడా కన్ఫామ్గా ఉండబోతుంది. సౌందర్య, ఆనందరావు, చైత్ర, లక్ష్మి క్యారెక్టర్స్ ఉండబోతున్నాయి. అయితే మెయిన్ లీడ్లో premivishwanath అయితే ఒక విలేజ్ ఉమెన్ ఒంటరిగా తన పిల్లని అలానే తల్లిదండ్రుల్ని ఏ కష్టం లేకుండా తన మొహంపై చిరునవ్వుతో ఎలా పెంచుతుంది అనేది స్టోరీ లైన్. అయితే deepaను తన భర్త కష్టాలు పెడుతూ ఉంటాడు. తన భర్తతో విడిపోయి ఒంటరిగా కూతుర్ని పెంచుతుంది. అలానే తన భర్తకి తెలియకుండా కూతుర్ని తీసుకొని సిటీకి వెళ్ళిపోతుంది. అయినా సరే తన భర్త deepaని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. అది చూసిన సౌందర్య deepaని కాపాడి తన ఇంటికి తీసుకువెళ్ళి పని ఇస్తుంది. అలానే సౌందర్య deepa కూతుర్ని చదివిస్తుంది. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే deepa సౌందర్య కూతురేనండి. చిన్నప్పుడే తల్లిదండ్రులకి దూరం అవుతుంది. అలానే ఆనందరావు, సౌందర్య అయితే మోనితని పెంచుకుంటారు. కార్తీక్ అయితే ఆనందరావు చెల్లెలు కొడుకు. మోనితనికి కార్తీక్ని ఇచ్చి ఎంగేజ్మెంట్ చేస్తారు. కానీ మోనిత గురించి తెలుసుకున్న కార్తీక్ అయితే మోనితతో మ్యారేజ్ని క్యాన్సిల్ చేసుకుంటాడు. దాంతో మోనిత అలానే deepa మాజీ భర్త ఒకటై deepaని ఎలా కష్టపెట్టాలని చూస్తారు. ఆ తర్వాత అయితే deepaని కార్తీక్ ఇష్టపడతాడు. అయితే ప్రస్తుతం స్టోరీ ఏంటి అంటే deepa కార్తీక్ కలుస్తారా, అలానే సౌందర్య తన కన్న కూతురు deepaని తెలుసుకుంటాదని నెక్స్ట్ స్టోరీ. అయితే ప్రస్తుతం karthikadeepam ఫ్యాన్స్ అందరూ స్టోరీ ఏంటి, టైమింగ్ ఎప్పుడు, అలానే ఎప్పటి నుంచి ప్రచారం చేస్తారా అంటూ సోషల్ మీడియాలో బాగా ఆరా తీస్తున్నారు. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే స్టోరీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటాయి.